సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వానికి సంబంధించి పనితీరు విషయంలో ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. కేబినెట్ మీటింగ్ సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొన్ని రేటింగ్స్ని రిలీజ్ చేశారు. దేని ఆధారంగా ఈ రేటింగ్స్ రిలీజ్ చేశారు, అలానే పనితీరు విషయంలో టాప్ 10లో ఉన్న వాళ్ళు ఎవరు, pawan kalyan కంటే పైన ఉన్న వాళ్ళు ఎవరు, కింద ఉన్న వాళ్ళు ఎవరు, దీనిపైన కూడా విస్తృతంగా చర్చ జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఈ రేటింగ్స్ వ్యవహారానికి సంబంధించి క్లారిటీగా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, అనలిస్ట్. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో చాలా విషయాలు డిస్కస్ చేశారు. అలానే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి క్యాబినెట్ అప్రూవల్స్ ఇవ్వాల్సిన వాటి అన్నింటినీ మాట్లాడారు. వాటితో పాటు మంత్రుల పనితీరు అనేటువంటి అంశం పైన చర్చిస్తూ కొన్ని రేటింగ్స్ని, ర్యాంకింగ్స్ని చెప్పారు. ఏంటి దాని చుట్టూ చాలా చర్చ జరుగుతుంది, ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చారు, ఏంటి ఆ రేటింగ్స్?
అంటే ఇక్కడ ఫైల్ క్లియరెన్స్ అంటే ఇది కొంతమంది దీన్ని ఆసరాగా తీసుకొని వీళ్ళ మధ్య విభేదాలు సృష్టించిన రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు pawan kalyan కూటమికి ఆయనే కీలకం అయితే అసలు ఈ అధికారులు రావడానికి ఆయనే కారణం అయితే
రేటింగ్ ఆయన ఇచ్చే ర్యాంకింగ్స్ విషయంలోనే అలిగి pawan kalyan గారు క్యాబినెట్ మీటింగ్ రాలేదంట అని కూడా సోషల్ మీడియాలో వస్తుంది.
సరే, ఏది ఇక్కడ సార్ ఆయనకి ఎవరు రేటింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ముందుగానే ర్యాంకింగ్స్ చెప్పేశారు చంద్రబాబు నాయుడు గారు,
pawan kalyan గారు ఆల్రెడీ 100% స్ట్రైక్ రేట్ ఉంది, దాంతోనే వచ్చాడు, దేశ ప్రధాని మోదీ మనల్ని పొందాడు.
ప్రజలు ఇస్తారు కదా.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సమన్వయంతో వెళ్తున్నాడు pawan kalyan గారితో. ఇక్కడ ఫైల్ క్లియరెన్స్ ఆధారంగానే ఈ రేటింగ్స్ ఇచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఏదైతే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎలా చేస్తున్నారో, వీళ్ళ దగ్గర ఆయా మంత్రుల శాఖలు 24 మంది ఉన్నారనుకోండి, ఆయా శాఖల్లో వీళ్ళ ఫైళ్ళు వస్తే వీళ్ళు అర్ధరాత్రైన అపరాత్రైన రోజు క్లియర్ చేశారా లేదా, ఈ 7 మాసాలు ఈ 6 మాసాలు బుకింగ్ వీళ్ళ ప్రగతి ఏంటి, వీళ్ళ దగ్గర వచ్చిన ఫైళ్ళు ఏ విధంగా వెళ్తున్నాయి, వీళ్ళ పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారా అనేది చూస్తున్నారు తప్పితే వీళ్ళు అట్లా అనుకుంటే ఇప్పుడు ఒక శాఖ న్యాయశాఖ పరిధి ఉంది, ఆయనది ఫరూక్ గారు మైనార్టీ, అది ఆయనది, ఆయనకి ఫస్ట్ ప్లేస్ వచ్చింది అంతే కదండి.
అదే నాకు డౌట్ వచ్చింది, నెంబర్ 1 వచ్చారంటే ఆయన బెస్ట్ పర్ఫార్మర్ అయినట్టేనా, కన్ఫర్మ్ చేసుకోవచ్చా?
అంటే బెస్ట్ పెర్ఫార్మెన్స్ అనేది కాదు ఇక్కడ, ఆయన దగ్గరకు వచ్చిన ఫైల్ క్లియరెన్స్ అని.
క్లియరెన్స్. ఓకే.
ఇక్కడ పూర్తిగా కొంతమంది ఏంటంటే పనితీరులో pawan kalyan గారు 10వ స్థానానికి వెళ్ళారంటే pawan kalyan గారు పనితీరులో ఇప్పుడు అసలు యాక్చువల్గా ఇక్కడ దీంట్లో చంద్రబాబు నాయుడు గారిది కానీ ఇప్పుడు టాప్ 10లో ఉన్నారు కదండి. ఇప్పుడు ఫస్ట్ ఫరూక్ ఉంటే, ఇప్పుడు 6వ స్థానం చంద్రబాబు నాయుడు గారు ఉంటే, 8వ స్థానం లోకేష్ బాబు ఉంటే, 10వ స్థానం pawan kalyan ఉన్నారు.
pawan kalyan
అసలుకి దీంట్లో సీఎంని డిప్యూటీ సీఎంని ఇంక్లూడ్ చేయకుండా ఉంటే బాగుండేది.
వాళ్ళిద్దరు లేకుండా.
ఎందుకంటే వాళ్ళిద్దరు లేకుండా, ఎందుకంటే వాళ్ళిద్దరు రథసారథులు. అసలు ఈ ప్రభుత్వం కూటమి 164 సీట్లు రావడానికి, 29 మంది ఎంపీ రావడానికి ఆయనకున్న అనుభవం, ఆయనకున్న పోరాట పట్టమే, అది అందరూ కాదనండి.
కానీ అంటే ఒకటే, ఆ ఫైళ్ళ క్లియరెన్స్ ప్రాసెస్లో ఇప్పుడు వీళ్ళు బాధ్యత వహిస్తున్న శాఖలు కూడా కొన్ని ఉన్నాయి కదా, వాటి పర్ఫార్మెన్స్ కూడా ప్రజలకు తెలియాలంటే అందరూ మినిస్టర్స్ కేటగిరీలోనే వస్తారు కాబట్టి బహుశా
ఉండే కరెక్టే సార్, లా అండ్ ఆర్డర్ ఇప్పుడు అట్ట అనుకుంటే ఇప్పుడు లోకేష్ గారిని ఎట్టి పరిస్థితులు ఎవరు అనుకున్నా కాదనుకున్నా ఆంధ్రప్రదేశ్ రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి అన్న భరత్ 16వ స్థానంలో ఉన్నాడు, హోంమంత్రి 20వ స్థానంలో ఉంది.
16వ స్థానంలో. అవును,
అసలు ఆర్థిక శాఖ క్లియరెన్స్ చేస్తే పయ్యావుల క్యాష్
24.
24 దగ్గర ఉన్నాడు.
20 అంటే చూడండి, 23, 24లో కొలుసు పార్థసారథి, తర్వాత పయ్యావులు ఉన్నాడు.
20
అంటే 24 లాస్ట్ ప్లేస్లో ఉన్నాడు.
25 వాసంశెట్టి సుభాష్ లాస్ట్ ప్లేస్ అది.
వాసంశెట్టి సుభాష్ ఉన్నాడు. వాసంశెట్టి ఆయన వివాదాల నడుము ఆయన మొదటి నుంచి ఈ మంత్రివర్గంలో కొనసాగుతున్నాడు.
అవును అవును.
పయ్యావుల క్యాష్ ఫైనాన్స్ క్లియరెన్స్. సరే, ఏదైనా డబ్బు ఉంటే కదా,
అంటే డబ్బులు ఉంటేనే ఆయన ఫైల్ క్లియర్ చేయాలి కదా.
లేకపోతే చేయలేడు కదా సార్.
ఆయన ఫైల్ క్లియర్ చేసి డబ్బులు ఎవరు ఇస్తారు మరి?
ఎలా ఉంటుంది అంటే ఆయన సమర్థత లేదా అనేది కాదు ఇక్కడ, కాదు అది. ఇక్కడ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్ క్లియరెన్స్ అయిందా లేదా. ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే ఫస్ట్ ప్లేస్లో మనం చూసుకుంటే కనుక ఫరూక్ దగ్గర న్యాయశాఖకు సంబంధించిన ఫైళ్ళు ఇమ్మీడియట్గా క్లియర్ చేస్తారు అనేది ఆ గ్రేడింగ్ ఆధారంగా ఆయనకి ఫస్ట్ కేటాయించారు.
అవును.
రెండో ప్లేస్ ఎవరికి వచ్చింది?
ఎందుకంటే ఇప్పుడు హైకోర్టు బెంచ్ గురించి కూడా చాలా ఫాస్ట్గా ఫైల్స్ మూవ్ అవుతున్నాయి, అంతే ఫాస్ట్గా పిటిషన్లు వేస్తున్నారు.
ఫాస్ట్గా అక్కడ నంద్యాలకి వెళ్ళిపోయి పిటిషన్ వేస్తున్నారు. సరే, అదే సమయంలో సెకండ్ ప్లేస్ ఎవరికి వచ్చింది? జనసేన సంబంధించిన కందుల దుర్గేష్కి వచ్చింది.
కందుల దుర్గేష్ గారు టూరిజం
మరి టూరిజం కోసం అహోరాత్రులు బాగా తిరుగుతున్నాడు బీభత్సంగా.
ఆయన బాగా తిరుగుతున్నారు కదా, అఖండ గోదావరి ప్రాజెక్ట్ అంటున్నారు ఇప్పుడు మళ్ళీ.
గండికోట ప్రాజెక్ట్ అంటున్నారు, 7 ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు వైపు pawan kalyan గారు, ఆయన సెకండ్ ప్లేస్ వచ్చింది జనసేన 2. తర్వాత మూడో తారీఖు మూడో శ్రీనివాస్ గారు వచ్చారు, కొండపల్లి శ్రీనివాసు. మళ్ళీ నాలుగో ప్లేస్ నాదెండ్ల మనోహరు
కొండపల్లి శ్రీనివాస్ గారు ఎక్కడ వార్తల్లో కూడా కనపడరు, ఎక్కడ ఆ మధ్య ఏదో యుఎస్లో ఆ ఎన్ఆర్ఐలతో సమావేశాల సందర్భంలో కనపడ్డారు.
కనపడ్డు. అంటే ఫైట్
అంటే ఆయన పెర్ఫార్మెన్స్ అంతా ఫైళ్ళలో కనిపిస్తుంది, ఫాస్ట్గా మూవ్ అవుతున్నట్టు.
అదే అదే పని అంటే ఇక్కడ మనిషి కనపడాల్సిన అవసరం లేదు, ఫైల్ క్లియర్ అయినాయా లేదనేది అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ ఎవరున్నారు? నాదెండ్ల మనోహర్ గారు. డే 1 నుంచి కూడా సత్యకుమార్ గారు స్కూల్ కాలేజీ అదే హాస్పిటల్ వైపు వెళ్తూ ఉంటే ఈయన అసలు సివిల్ సప్లై ఎక్కడైతే ఉన్నాయో 55,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్నాడు.
హాస్పిటల్స్. అవును
అయ్యే రెయిన్బోలు కష్టపడుతున్నాడు.
అవును.
కాబట్టి ఆయనకి స్థానం 4వ స్థానం మనోహర్ గారికి ఇచ్చారు. ఏదైనా డోలా బాల వీరాంజనేయ శాఖ 5వ స్థానం, 6 చంద్రబాబు నాయుడు గారు. సార్, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంత్రులు తీసుకున్న అనేక శాఖలతో పాటు లా అండ్ ఆర్డరు పరిపాలన మీద ఆయన పాపం కేటాయించి అన్నీ ఆయన ఉంటాయి.
మిగిలిన శాఖలు కేటాయించబడని శాఖలన్నీ ఉంటాయి.
పాపం ఆయనకి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ వివాదాలు రాకుండా ఉండటానికి ఒకటే ఒకటి మార్గం ఏంటంటే దీంట్లో సీఎం గారిని డిప్యూటీ సీఎం గారిని ఇంక్లూడ్ చేయకుండా ఉండాల్సింది.
అంటే వివాదాలు వాళ్ళ మధ్యలో లేవు. ఇప్పుడు మీడియా సృష్టికర్తల
ఆ అవకాశం
గురించి వాళ్ళు ఎక్కడ ఆలోచిస్తారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పని నిజంగానే మీరు అన్నట్టు కాలికి బలపం కట్టుకొని తిరుగుతుంటారు.
తిరుగుతున్నారు పాపం.
అసలు మినిస్టర్స్ స్పీడ్ ఆఫ్ డూయింగ్లో లేకపోతే జీరో కదా మళ్ళీ మిగతా అంత పర్ఫార్మెన్స్.
అంతే అంతే
కాబట్టి నేను పని చేస్తున్నాను, మీరు పని చేయండి అనడం కోసం ఆయన నంబర్ కూడా పెట్టుకుని ఉండొచ్చు, అది కూడా ఇంపార్టెంట్ కదా.
పెట్టుకోరు. అది ఒకటే ఉంటుంది. అంతే అంతే అంతే. మేమైనా దీంట్లో భాగమే. అంటే we are the custodian of Andhra Pradesh people.
అవును
ఎన్నో ఆశల మధ్య మనల్ని గెలిపించినప్పుడు మనం బాధ్యతతో పనిచేయాలని ఒక రకంగా వాళ్ళకి ఇండికేషన్.
అవును
నెక్స్ట్ రాబోయే 6 నెలలు అయినా పనిచేస్తారా, లేకపోతే ఇంకో 2 yearsకి యాక్చువల్గా ముందే చెప్పారు, ఈ 2 సంవత్సరాలు మీరు ప్రామాణికంగా తర్వాత మార్చేస్తా అన్నాడు.
అవును
ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చే అవకాశం, వీళ్ళ పనితీరు మెరుగుపడితేనే ఉంటుంది.
ఉంటుంది.
మీరు అట్లా అనుకుంటే బుడమేరు పొంగితే పాపం రేయం బొగులు పాపం ఇంటికి కూడా వెళ్ళకుండా నిద్రాణలు మాని రామానాయుడు గారు పాపం అక్కడ మొత్తం కట్టించాడు కదా సార్.
అక్కడే ఉన్నాడు ఆయన, నిమ్మల రామానాయుడు
ఆయన ఎక్కడ ప్లేస్లో ఉంది? నిమ్మల నాయుడు 16వ ప్లేస్లో.
16వ ప్లేస్లో ఉన్నాడు.
మరి దీని ఏదైనా కానీ ఇక్కడ ఏంటంటే ఫైల్ క్లియరెన్స్లో ప్రామాణికంగా తీసుకోవాలి కానీ పనితీరులో కాదు. పనితీరులో అట్లా అనుకుంటే pawan kalyan గారికి
22 నిమ్మల ప్లేస్మెంట్ కూడా 22.
22 ప్లేస్లో ఉంది. మరి అప్పుడు దాన్ని ఏ విధంగా అనుకోవాలి మనం? ఇక్కడ ఏంటంటే పనితీరు అనేది కాకుండా పనితీరు ప్రామాణికంగా ఫైల్ క్లియరెన్స్ మాత్రమే.
ఫైళ్ళ క్లియరెన్స్ అంటే బిజినెస్ ఫాస్ట్గా జరగాలి, ఆ అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్లో స్పీడ్ డెసిషన్స్ ఉండాలి, స్పీడ్ ఇంప్లిమెంటేషన్ ఉండాలి, దానికి తగ్గట్టుగా టీం వర్క్ నడవాలి.
అవును, టీం కరెక్ట్గా టీం వర్క్ పనిచేయాలి.
సో ఇది ఈ డిస్కషన్ ఎజెండా అనుకోవాలి.
మీరు అదే అనుకోవాలి. ఎందుకంటే ఇక్కడ pawan kalyan గారి పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదలు చాలా కీలకమైన శాఖ, అటవీ శాఖ అభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ.
పెద్ద శాఖలు అవి రెండు చాలా పెద్ద శాఖలు.
పాపం ఆయన ఎక్కడ అసలు ఏ అనుభవం లేకుండా రోజు 16 గంటలు కష్టపడతా ఉన్నాడు కదా. పనితీరులో ఆయనకి అసలు పేరు పెట్టే ఇది ఎవరికి లేదు.
లేదు లేదు,
కాబట్టి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ గారు పెద్దలు,
పైగా ఆయన ఫైళ్ళు అన్నీ కూడా అన్ని అక్రమాలు, గతంలో జరిగిన తవ్వకాలు, వీటి మీద రోడ్లు గుంతలు పూడ్చే పనులు ఇవే ఉన్నాయి.
మరి అవన్నీ కూడా చేయాలి. మీరు అన్నట్టు 24 ప్లేస్లో ఉన్నారు ఆర్థిక శాఖ మంత్రి. ఫైల్ ప్రతిది కూడా డబ్బుతో ముడిపడింది. ఎలా అయితే సంతకం పెట్టాలో రకరకాల ఆలోచించాలి.
అవును అవును.
అదేవిధంగా pawan kalyan గారి దగ్గర ప్రతి ఫైల్ కూడా మిగతా మంత్రుల్లా కాకుండా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. అందులో మీరు అన్నట్టు ఎక్కడో నేపాల్ బార్డర్లో ఎర్రచందనం దొరుకుతుంది, షిప్పులు ఇదవుతా ఉన్నాయి, సీద షిప్పులు కాంచి ఉంది.
Seize the ship.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే సరస్వతి భూముల్లో ల్యాండ్ల మీద వెళ్తున్నాడు. ఒకవైపు రెవెన్యూ ఎక్కడో మదనపల్లిలో, పుంగనూరులో దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ అటవీ శాఖ అధికారులకి ఇచ్చేస్తున్నారు.
దాని
రాయలసీమ ఒకవైపు. ఇవన్నీ ఏంటంటే పనితీరులో దీన్ని ప్రామాణికం కానీ అని తీసుకోకుండా వీళ్ళ యొక్క ఫైల్ క్లియరెన్స్లో ఎంత స్పీడ్గా వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడంలో ముందున్నారనేది ఈ టాప్ ఈ ర్యాంకింగ్ని బట్టి మనం చెప్పగలం.
వేగవంతమైన నిర్ణయాలు. సో ఈ ర్యాంకింగ్స్ ఎఫెక్ట్ ఏమైనా పనితీరుతో పాటు, అంటే పనితీరుని ప్రభావితం చేసే విధంగా, వాళ్ళ స్థానాలను ప్రభావితం చేసే విధంగా ఉండేదా, లేదంటే ఒక వార్నింగ్, మీరు ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవాలని ఒక హెచ్చరికగా చూడాలి?
ఒక హెచ్చరికగా మనం చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక బెత్తం పెట్టుకున్న మాస్టర్ గారిలా కొట్టాడు. ఇప్పుడు కొద్దిగా తన విధానాలు నేను మారిన మనిషి అంటున్నాడు, కానీ అసలు టెలికాన్ఫరెన్స్లోనే నిద్ర కూడా పనిచ్చేవాడు కదా ఒకప్పుడు.
ప్రిన్సిపల్. అవును అవును అవును.
బాధ్యత చేసేవాడు పనికి, అంటే జన్మభూమి పథకాలు కావచ్చు, వాళ్ళు జవాబుదారం తీసుకురావడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డిఫరెంట్గా వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు పారదర్శకంగా ఢిల్లీ వెళ్ళినా మంత్రులు తీసుకెళ్తున్నాడు. ఒక్కొక్కరికి వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేయబట్టి ఒక బాధ్యత అప్పచెప్పబట్టి వర్క్ డిస్ట్రిబ్యూషన్ ఎప్పుడైతే ఉంటుందో వ్యవస్థ బాగుంటుంది అనమాట.
ఒక బాధ్యత అప్పగించారు. రైట్,
కాబట్టి నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా మీరు మరింత బాధ్యతగా పనిచేయండి. ఏదైతే ఒకటో ర్యాంకు ఫరూక్ వచ్చింది, మీరు ఆ ఒకటో ర్యాంక్ టార్గెట్ పెట్టుకోండి అనేది ఒక రకంగా ఒక సూచనగా మనం పాటించవచ్చు.
అందరికీ ఒక సూచన. Right right, thank you Chandu Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో మంత్రుల డెసిషన్ మేకింగ్లో ఉన్న స్పీడీనెస్, దీనికి ఒక టెస్ట్ పెట్టారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పదే పదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి గవర్నమెంట్కి సంబంధించినటువంటి డెసిషన్స్లో ఫైళ్ళ క్లియరెన్స్లో ఎవరు వేగవంతమైన నిర్ణయాలు తీసుకున్నారనే అంశానికి సంబంధించిన ర్యాంకింగ్స్ మాత్రమే ఇవి. ఆ పర్ఫార్మెన్స్ ఆధారంగా చూస్తే టాప్ 10లో జనసేనకు సంబంధించినటువంటి ముగ్గురు మంత్రులు, బీజేపీ మంత్రి, అలానే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. నంబర్ 1 పొజిషన్లో ఎన్ఎండి ఫారూక్ ఉన్నారు. ఇది ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఫైల్ క్లియరెన్స్లో వేగంగా రియాక్ట్ అవ్వాలి, దానికి తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ని కూడా చూపించాలని ముఖ్యమంత్రి ఒక హెచ్చరికగా ఈ పాయింట్ని డిస్కస్ చేసినట్టుగా విశ్లేషిస్తున్నారు చంద్ర శ్రీనివాస్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.